మీ కూతురు సుఖమైన అంటారు కదా, చూడండి ఏందది. కొట్టిరు కదా నన్ను ఇన్ని రోజుల నుంచి.
ఫ్రెండ్స్ ఉండొద్దా డాడీ?
ఎంతమంది దోస్తులు ఉంటే ఈడ బయట ఏంది, ఈడ బయట ఏంది ముచ్చట పెడుతున్నావు ఈడ?
బయట ఏంది డాడీ ఇది?
నువ్వు మొన్న ఎడికి తీసుకుపోయినావు?
అరే ఎందుకు కొడుతున్నారు అంకుల్ మీరు అసలు?
ఫస్ట్ పార్కుకు తీసుకొని తర్వాత ఇంటికాడ మీదికి వస్తున్నాం
ఎందుకు కొడుతురు? ఎందుకు కొడుతున్నారు అంకుల్?
దూరం
బాయ్,
నువ్వు ఆపకే, నువ్వు ఇప్పుడు కూడా
ఉండు ఫస్ట్, దూరం ఉండు,
మీదికి వస్తున్నాం బే,
ఆపకు, నువ్వు
దూరం ఉండు,
మీదికి
ఇప్పుడు కూడా ఆప.
దూ
పడతాయి.
కొట్టలేకనా?
ఎవరు కొట్రా, దమ్ముంటే కొట్టు,
కొట్టలేకనా?
ఏంది
కొట్టలేకనా?
కొట్రా.
ఏంది ఏం మాట్లాడుతున్నావు? జర చూసి మాట్లాడు. ఏం మాట్లాడుతున్నావు మరి?
నువ్వు మధ్యలో రాకు. ఇగో అరే నువ్వు ఊరు
నువ్వు ఏం మాట్లాడుతున్నావు మా డాడీతోని?
కాదురా,
అయిపోయింది అంకుల్, ఇప్పుడు లేదు ఇక తీసిరు.
నువ్వు మా డాడీతోని ఎట్లా పడితే అట్లా మాట్లాడకని చెప్తున్నా, మంచిగా ఉండదు.
ఎట్లా లాస్ట్కి నువ్వు కూడా కొట్టినావు కదా, కొట్టినావు కదా.
నువ్వు చేతులు మరి ఎందుకు ఇట్లా ఇలా చూపిస్తున్నావు?
ఎన్ని రోజులు సైలెంట్ ఉన్నా అయిపోయింది.
ఏంద్రా ఏం చూపిస్తారు?
ఏమైంది అంకుల్?
ఏం చూపిస్తారు?
ఏమైంది చెప్పండి, ఏమైంది?
ఏం చూపిస్తావు బే?
ఏమైంది?
కత్తాలు పడకు, నేను చెప్తున్నాను.
చేయలేదు
ఏం
ఎప్పుడాక పట్టుకొచ్చినా
ఏంద్రా నిలబడి మాట్లాడితే తప్పేముందిరా అలా?
అవా నాను నిన్న ఆగో మాట చెప్తా, అయినా కొట్టినావు కదా అంకుల్, మళ్ళీ అయినా ఎవరు?
సరిపోలే మాకు, నేను వేసింది సరిపోలే.
అరే అరే అరే
అక్క జరగండి అన్నా, మా ఫ్రెండ్.
చూడండి మీ కూతురు సుఖమైన అంటారు కదా, చూడండి ఏందది.
అవును, కాలేజ్
ఏంది మరి ఇప్పుడు ఇది?
ఎంతమంది దోస్తులు ఉంటారు మీకు?
ఫ్రెండ్స్ ఉండొద్దా డాడీ?
కొట్టిరు కదా నన్ను ఇన్ని రోజుల నుంచి.
ఎంతమంది దోస్తులు ఉంటే ఈడ బయట ఏంది, ఈడ బయట ఏంది ముచ్చట పెడుతున్నావు ఈడ?
బయట ఏంది డాడీ ఇది?
వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్.
కాలేజ్ ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చి మాట్లాడాలి.
లేదు డాడీ,
ఇంటికి వచ్చి ఇంటికాడికి వచ్చింది కదా,
రోడ్ల మీద ఏంది,
పోతా పోతా నీకే.
ఇంటికాడనే ఉంది కదా, మీ ఇంటికా పక్కనే ఉంది కదా.
రోడ్ల మీద ఏందిరా నువ్వెందుకు బే మాట్లాడుతున్నావు మధ్యలో?
మరి ఏంది అంకుల్ మరి ఇప్పుడు ఇది?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
మళ్ళీ నిన్న కొట్టిరుగా, నిన్న మొన్న రెండు రోజుల నుంచి,
నిన్న నిన్న కొడితే మళ్ళీ ఇప్పుడు దెబ్బలు
ఇప్పుడు
రెండు రోజుల నుంచి దెబ్బలు
తినాలని ఉందా
నువ్వు చెప్పినావు
తిన్నా.
నీకు?
మా డాడీకి?
నేను చెప్పలే మీ డాడీకి తెలియాలా నీ గురించి ఏందో?
మళ్ళీ
నాకు చెప్పాలి కదా ఫస్ట్. అంటే మా ఫ్రెండ్, నీకు తెలుసా?
నీకెందుకు చెప్తాను నేను, నాకు అవసరమే లేదు.
నీకు తెలుసా
మీ డాడీ వచ్చింది కదా మధ్యలో.
నువ్వు చేసిన పనేంది?
డాడీ?
నిన్న వానింటికాడికి పిలిచినావు,
ఫ్రెండ్ డాడీ,
నాకు చెప్పేది కాదు, ఫస్ట్ మీ
ఇవాళ ఈడ నిలబడి
అరే ఫ్రెండ్
కూతురికి చెప్పుకోర్రి.
మాట్లాడుతున్నావు.
డాడీ, ఫ్రెండ్ డాడీ కలవనికి వచ్చిండు, దూరం నుంచి వచ్చిన.
కలవ నీకు వస్తే ఇంటికి రావాలి.
నాకు కూడా ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి పిలిచింది.
బయట నిన్న అంత పెద్ద అంగమైంది ఇంటికాడ.
ఓ దాచుకొని చెట్ల లాగో దాచుకొని మరీ మాట్లాడుతుంది.
ఇవి చెట్లా?
చెట్లు కావా మరి ఇవి? నాకు నాకు సంబంధం లేదు అంకుల్, చూసి కదా కళ్ళతోని.
నీకు నీకు
నువ్వు చేసినావు ఇదంతా ఎందుకు చెప్పి మా డాడీకి ఎందుకు చెప్పినావు నువ్వు?
నాకు అవసరమే లేదు, నాకు అవసరమే లేదు. మీ కూతురిని మంచిగా పెంచారని చెప్పారు కదా, మీ
అవసరం లేనప్పుడు మరి ఎందుకు చెప్పినావు?
అరే నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు ఎక్కువ మాట్లాడక.
కూతుర్ని మంచి. ఏం పెంపకం ఏంది?
ఏమరా ఏం చేసిందని ఇప్పుడు?
ఏం పెంపకం ఏంది?
ఏం చేసిందని ఇప్పుడు?
ఏం చేసింది ఏంది?
ఏం చేసిందని ఎగురుతున్నావు నువ్వు?
కనిపిస్తలేదా? ఏం చేసిందో కనిపిస్తలేదా?
ఏం చేసింది? మాట్లాడుతుంది కదా. నీ
కనిపిస్తలేదా?
నేను మా డాడీతో
లెక్క పార్క్లో పండుగ
కొట్టిరు కదా,
మాట్లాడుతున్నా కదా,
తీసుకోవాలి కదా
తన్నారు తన్నారు కదా,
నీకెందుకు?
తను. ఇంకా ఇప్పుడు దంతా ఇప్పుడు ఎక్కువ మాట్లాడినండి, ఇప్పుడు ఎక్కువ మాట్లాడినంటే తంతా నేను మళ్ళా.
తన్నారు కదా నన్ను. ఎందుకు అంటారు అంకుల్ మీరు అసలు? ఎందుకు అంటారు ఇప్పుడు? ఎందుకు అంటారు?
ఏం ఏమంటున్నావురా నువ్వు ఇప్పుడు?
ఏమైంది అంకుల్ ఇప్పుడు?
ఏం చెప్పు, ఏం తప్పు చేసింది ఇప్పుడు?
ఏమైంది చెప్పండి.
ఈడ
ఇప్పుడు ఏం చేసింది నీకు అర్థమవుతుందా?
ఆమె మా ఆమె మా ఫ్రెండ్.
మాట్లాడుతుంది.
నేను నేను కూడా మాట్లాడినా ఆ రోజు.
నువ్వు ఏం చేస్తావు? నువ్వు మొన్న ఎడికి తీసుకుపోయినావు?
అరే ఎందుకు కొడుతున్నారు అంకుల్ మీరు అసలు?
ఫస్ట్ పార్కుకు తీసుకొని తర్వాత ఇంటికాడ మీదికి వస్తున్నాం బాయ్,
ఎందుకు కొడుతురు? ఎందుకు కొడుతున్నారు అంకుల్?
దూరం ఉండు ఫస్ట్, దూరం ఉండు,
నువ్వు ఆపకే, నువ్వు ఇప్పుడు కూడా ఆపకు, నువ్వు ఇప్పుడు
మీదికి వస్తున్నాం బే, మీదికి
దూరం ఉండు, దూరం.
కూడా
నువ్వు దూరం ఉండు.
మీకు
నువ్వు ఎట్లా తెచ్చావు?
ఎందుకు దూరం ఉంటా?
మరి నువ్వు ఎందుకు తెచ్చావు మా
ఇది ఎవడు మరి?
నువ్వు జారు, నువ్వు అసలు
డాడీని?
ఇది ఎవడు?
మా ఫ్రెండ్
నువ్వు చేస్తున్న పని
ఇది ఎవడు?
మా friend
Bro, friend bro,
ఏం ఫ్రెండ్?
నీకెందుకు
college mate,
ఏం ఫ్రెండ్?
నీకెందుకు
కాదు, వాని మీదకి ఎందుకు ఎగురుతున్నావు నువ్వు?
నాకెందుకా అంటే నేను పిచ్చోన్నా ఇన్ని రోజుల నుంచి?
వాడు
మరి నువ్వు ఎందుకు తీసుకొచ్చావు మా డాడీని?
అంటే నేను పిచ్చోనా?
ఎందుకు తీసుకొచ్చినావు? కొట్టించడానికి తీసుకొచ్చావా? మొన్నటి వరకు నువ్వు తన్నులు తిన్నావని ఇప్పుడు నన్ను కొట్టినీకి తెచ్చినావా?
సరే అమ్మా, నాకు అవసరమే లేదు.
ఎందుకు తెచ్చినావు?
ఉండు అంకుల్, మీ కూతురు అబ్బా చాలా మంచిది అంకుల్, నా ఒక్కొందరు ఉంటా అనుకున్నా.
ఏ ఎక్కువ మాట్లాడకు, మూతి పగల పడతా చెప్తున్నా.
ఎందుకు అడగకూడదు?
మరి ఏం మాట్లాడుతున్నావు?
ఇన్ని రోజుల నుంచి తిరిగి మర్చిపోయినావు, ఇన్ని రోజుల నుంచి తిరిగి మొత్తం
చూసి మాట్లాడు. ఏం మాట్లాడుతున్నావు? అరే మా
నువ్వు ఏం
మర్చిపోయినావు.
friend bro,
చేస్తున్నావు?
friend, ఎక్కువ మాట్లాడకు.
నువ్వు రోడ్డు మీద ఏం చేస్తున్నావు నువ్వు?
friend bro, friend కూడా ఎంత
ఇదంతా
మన ఫ్రెండ్ డాడీ కలవనికి వచ్చాడు.
ఫీల్ అవుతారా బ్రో?
ఫ్రెండ్ అయితే ఇంటికి రావాలి.
ఇంటికి పిలుచుకోరు, ఇంకా
నేను నేను అప్పుడు
అరే
ఇంకా ఇంటికి తీసుకోవారు, ఇంట్లో పెట్టుకో అంకుల్.
జస్ట్
మళ్ళీ ఇప్పుడు ఎవడు ఇడు ఇడు అంటే ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల నుంచి నా ఎంబలేవా?
నీకెందుకు అని ఎవరైతే నీకెందుకు? నువ్వు ఎందుకు తెచ్చావు మా డాడీని? ఎందుకు తెచ్చావు నువ్వు మా
ఎవడేంది బ్రో?
ఇన్ని రోజుల నుంచి
ఎవడు ఫ్రెండ్ బ్రో?
డాడీని ఎందుకు
ఫ్రెండ్స్
ఇన్ని
తెచ్చినావు నువ్వు?
ఉండరా
రోజుల నుంచి నా ఎంబడి తిరిగి మర్చిపోయినావా?
అని మా ఫ్రెండ్, అనే మా ఫ్రెండ్.
నువ్వు
అయినా నీతో మాట్లాడే అవసరమే
నువ్వు నువ్వు ఎందుకు
ఇట్రా, నువ్వు ఇట్రా,
లేదు నాకు. నువ్వు సైడ్కి
తెచ్చినావు మా
అంకుల్? ఫ్రెండ్స్
పో,
డాడీని?
ఉండరా అంకుల్?
మీ డాడీ వచ్చింది మధ్యలో ఫస్ట్. రాగు, నువ్వు రావద్దు, నువ్వు
వచ్చి కానీ నువ్వు ఎందుకు తెచ్చినావు?
అరే
నువ్వు వచ్చి
బ్రో
రాగు, నీకు సంబంధం
నాతో మాట్లాడాలి.
పాయింట్ అవుట్ నన్ను కూడా
ఏదైనా ఉంటే
లేదు, రాగు.
పాయింట్ అవుట్ చేస్తున్నావు
అరే
నాకు సంబంధం లేకుండా
బ్రో.
చెప్తాయి నువ్వు,
ఆగు
ఎందుకు తెచ్చినావు మళ్ళా?
చెప్తాయి నువ్వు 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 మొన్న వీడియో మీరు ఆడ పార్క్లో పెట్టిరా, దానికి నేను రియాక్ట్ అయినా, తర్వాత ఒప్పుకున్నానా?
ఆగు, చెప్పండి అంకుల్. పెట్టినాం, రియాక్ట్ అయ్యారు.
ఒప్పుకొని మనం నేను నా బిడ్డ కలిసి ప్రాంక్ చేసినామని చెప్పినా చెప్పిన.
అది తన్నది కొట్టింది మొత్తం మర్చిపోయింది, అయిపోయింది.
అరే అవునరా, మీరు మీరు మా ఇద్దరు తీసే లెక్కలు చేస్తే నేను కొడితే తంతా నీకు వచ్చిందారా?
అంటే ఇప్పుడు నన్ను కొట్టి నీకు తీసుకొచ్చినావా?
అంకుల్ అవన్నీ కాదు, ఇప్పుడు ఈడు ఎవడు?
ఎవడు దోస్త్ అని చెప్తుంది
ఎవడు
నన్ను పాయింట్ అవుట్
కదా
ఈడు?
చేయనీకేముంది
ఫ్రెండ్ అని చెప్తున్నా
దోస్త్.
bro?
కదా.
అరే ఎవరు రాబాయ్ నువ్వు?
Friend bro, friend bro, college
ఎవరు నువ్వు ఎవరు?
ఏ నువ్వు అలా మీదికి పోకు.
friend.
ఎందుకు వస్తున్నావు
ఇగో
ప్రతి ఒక్కరిని
మీదికి?
ఇదా మీ కూతురు నేర్పించిందేనా?
అట్లనే అనుకుంటా బ్రో.
అయితే కొట్టిరు, నిన్న తన్నారు కొట్టిరు, మళ్ళీ ఇప్పుడు ఈయనేం చేస్తారు? పక్కన ఉన్నారు కదా.
అవును బ్రో, నేను ఫ్రెండ్ బ్రో,
అరే నువ్వు
అనే ఫ్రెండ్
ఫ్రెండ్
బ్రో అనకరా బాబు,
అని ఫ్రెండ్ అని
ఫ్రెండ్.
కాదురా, నువ్వు నువ్వు దెబ్బలు తిన్నావని చెప్పి ఇప్పుడు ఆయన కొట్టాలా నేను?
పక్కన. మరి తప్పు కాదా ఇది?
ఏ
ఏం తప్పు?
ఇది తప్పు కాదా?
ఈడు ఎట్లున్నాడు ఈడు ఈడు ఎట్లున్నాడు రా ఈడు?
ఎట్లున్నారు కనిపిస్తారు?
ఎట్లున్నా చెప్పు.
ఎట్లున్నాడు?
కా నువ్వు దేనికోసం రా వస్తే ఇంటికి వచ్చి
డాడీ
నేను ఫ్రెండ్ అంకుల్, ఫ్రెండ్ని కలవనీకి వచ్చి ఫ్రెండ్ని కలవని రోడ్ల మీద
కూర్చోవాలి కానీ రోడ్ల మీద ఏందిరా దోస్తులు
ఇంకా ఇంటికి తీసుకో,
ఇజ్జత్ తీస్తున్నంత?
కలిసి పోదామని వచ్చిన అంకుల్, కాలేజ్ గురించి.
ఇంటికి తీసుకో పెట్టుకో, పోరి ఇంటికి పోరా, వాళ్ళ ఇంటికి పో,
నీకు ఎందుకు? నేను ఇంటికి తీసుకుపోతాం, ఎక్కడికైనా
ఏంది
వాళ్ళ ఇంటికి పో,
తీసుకుపోతాం, నీకు ఎందుకు?
పంచాయతీ రోడ్ల మీద?
తీసుకో నువ్వు, తీసుకో నువ్వు.
అరే నీకెందుకురా, నీకెందుకురా?
అలా అనుకున్నారు మీరు ఎందుకు నన్ను కొట్టిరు?
మీ అన్నలు వచ్చిర్రు చెప్పిరు, కథం అయిపోయింది కథం.
నీకు మైండ్ లేదా, తెలివి లేదా?
నీకు లేదా బ్రెయిన్?
ఏయ్
నీకు ఏమైనా
మళ్ళీ నన్ను అంటున్నారు
నా బిడ్డ మీకు వచ్చినాం రా, మైండ్ గిండని
ఉంటే వచ్చిన వచ్చి నాతో మాట్లాడాలి నువ్వు.
మరి ఏంది అంకుల్? మరి మీరు కొట్టిరు కదా మొన్న, నిన్న మొన్న రెండు రోజులు దెబ్బతినా ఎందుకు కొడతారు అంకుల్?
అమ్మ నడువు వెళ్ళిపోను, నువ్వు వెళ్ళిపో, ఇప్పుడు కూడా కొడతా నడు పో. ఓ ఇజ్జత్ తీస్తున్నాం రా ఇటు
ఎందుకు కొడతారు ఇప్పుడు? ఏమి ఇజ్జత్ అంకుల్?
నువ్వు
ముంగటికి వచ్చి నిన్న ఇయ్యాల.
నీకు ఇజ్జత్ లేదు ఫస్ట్,
ఫస్ట్ దూరం ఉండి మాట్లాడు. ఎందుకు పైకి పైకి వస్తున్నావు అందరి
ఏయ్
నీకు ఇజ్జత్ లేదు ఫస్ట్.
పైకి?
ఎవర్రా ఎవరు చెప్పిండ్రా నీకు
ఎక్కువ మాట్లాడక చెప్తున్నా, చంప అలుగుతుంది.
ఏంది ఎక్కువ మాట్లాడు?
అప్పటి నుంచి
నువ్వు
నేనే
అందరూ ఇప్పుడు నేను కూడా చెప్తున్నా.
ఫ్రెండ్ని కలిసినా అని తప్పేనా?
నా కొట్టబుద్ధి కాదు కాబట్టి కొడతలే, లేకపోతే దాని ఇప్పుడే చూసావా
నా కూడా చెప్తున్నా.
సరే
ఏం చేస్తావు?
చూసావా?
ఏంది ఏం చేస్తావు?
చూ చూడు మళ్ళా ఏం ఏం
జరగ అంకుల్, జరు
అరే
చేస్తావు మళ్ళా?
జరు ఇచ్చేసినప్పుడు ఏంది అంకుల్ మరి?
నువ్వు ఎడికి వస్తున్నావు అబ్బాయి? నువ్వు నేను ఏ నువ్వు నువ్వు ఎటు వస్తున్నావు అబ్బాయి?
ఏంది అంకుల్, ఏమైంది అంకుల్?
నువ్వు ఏం చేస్తావు?
ఎవడాడు
నీకెందుకురా, నీకెందుకురా,
వస్తున్నావు?
ఎవడాడు
ఫ్రెండ్ని కలవరా?
నీకెందుకురా,
ఎవడు అంకుల్ ఆడు?
ఫ్రెండ్ని కలవరా?
నీకెందుకు, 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 నీకెందుకు మీది మీదకి ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఏంది ఎందుకు నాకెందుకంటే ఆమెతో ఎందుకు తిరుగుతుంది? ఆమెతో ఎందుకు తిరుగుతుంది?
ఎవనిరా నువ్వు? నా ఇంటి విషయం తెలవానికి ఎవని నువ్వు?
నన్ను కొట్టిరు కదా, నన్ను కొట్టిరు కదా రెండు రోజుల నుంచి.
ఎవని? రెండు రోజులు ఇప్పుడు ఇట్లానే మాట్లాడినావు అనుకో మళ్ళా పడతాయి, మళ్ళా పడతాయి.
గమనం మూసుకొని లేనా? మూసుకొని లేనా? ఎందుకు కొడతారు? కొట్టలేకనా?
ఎవరు కొట్రా, దమ్ముంటే కొట్టు,
కొట్టలేకనా?
ఏంది
కొట్టలేకనా?
కొట్రా.
ఏంది ఏం మాట్లాడుతున్నావు? జరా చూసి మాట్లాడు.
ఫ్రెండ్ని కలిసినా
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు మధ్యలో రాకు.
మరి నువ్వు ఏం మాట్లాడుతున్నావు మా డాడీతోని?
ఇగో నువ్వు
కాదురా,
ఫస్ట్ దూరం పో,
కొట్టేస్తా నేను. నువ్వు
ఏం కొడతావు నువ్వు?
ఎక్కువ చేయకు, నువ్వు
అరే
పార్క్ లో
దూరం పో, దూరం ఉండు.
చెప్తా నువ్వు పార్క్లో కనబడ్డావు అనుక
దొరికినావు, నేను రోడ్డు మీద పబ్లిక్ ప్లేస్ లోనే కలిసిన.
నీకు ఇప్పుడు తప్పు అనిపిస్తలేదా?
ఏం ఏం
చెప్పేదినరా,
అవన్నీ కాదు, తప్పు అనిపిస్తలేదా?
తప్పు? కాలేజ్ ఫ్రెండ్ తో మాట్లాడితే తప్ప?
నువ్వు తప్పు చూపుతావు చూస్తున్నావు కనుక నీకు అట్లా అనిపిస్తుంది.
అవును,
మీరు వచ్చి తప్పు అయిపోయింది అంకుల్, ఇప్పుడు లేదు ఇక తీసిరు.
నువ్వు మా డాడీతోని ఎట్లా పడితే అట్లా మాట్లాడక, నేను చెప్తున్నా మంచిగా ఉండదు.
ఎట్లా లాస్ట్కి నువ్వు కూడా కొట్టినావు కదా, కొట్టినావు కదా
నువ్వు చేతులు మరి ఎందుకు ఇట్లా ఇలా చూపిస్తున్నావు?
నువ్వు పార్క్లోకి పోయి పార్క్లో తీసుకొని వస్తే రియాక్ట్ అయి కొట్టినా, తర్వాత నిన్న వీడియో చేసి ప్రాంక్ చేసి చెప్పిన.
అంకుల్. మీరు అసలు మీరు మాట్లాడే అధికారమే లేదు
ఏ
నువ్వు ఎందుకు మీది మీది పోతున్నావు?
మీకు, అసలు అధికారమే లేదు మీకు, అధికారమే లేదు అంకుల్. మాట్లాడుకోరు మీరు.
నువ్వు అవనీరా మా ఫ్యామిలీ,
నువ్వు మీది మీది పోకు.
నువ్వెవరు అంకుల్ అసలు? మీ కూతురు మంచి
ఏ
నువ్వెవరేంది బే, నువ్వెవరు
పెట్టుకోండి, మీ కూతురు మంచి పెట్టుకోరి,
ఏం మాట్లాడుతున్నావు అని
నువ్వెవరేంద్రా, నువ్వెవరు?
మీ కూతుర్ని
అర్థమవుతుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
నేను ఎవరు రమ్మన్నారా వీడికి?
సైడ్ జరగమ్మా.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు
నేను
నేను ఎవరు
నీకు
చెప్
రమ్మన్నాడు వీడికి?
అర్థమవుతుందా?
నన్ను మళ్ళీ ఎందుకు అరుస్తున్నావు అంకుల్?
నీకెందుకు బే? వాడు ఎవడైతే వాడు ఎవడైతే నీకెందుకు?
మళ్ళీ ఎందుకు అరుస్తున్నావు? ఏమైంది చెప్పండి.
వాడు ఎవడైతే నీకెందుకు?
పిలవలేకనా? ఓ లేకనా?
నేను చెప్తున్నా అని
నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు
ఇన్ని
మంచిగా ఉండదు.
జరుగు, నువ్వు జరుగు.
రోజులు సైలెంట్ ఉన్నా, ఇప్పుడు అసలు వినట్లేదు. ఆగు,
ఏం
తన్నులు తింటావా అనిల్?
ఈరోజు
ఏం చేస్తావురా?
ఇంకా
ఏదో ఒకటి చేస్తా,
ఏం చేస్తావు బే
ఇంకా తన్నులు తింటావా?
ఈరోజు ఏదో ఒకటి చేస్తా.
నువ్వు? ఏం చేస్తావు?
ఇంకా తన్నులు తింటావా?
తెలియదు నీకు నా గురించి, తెలియదు నీకు.
ఏం ఏంది? చూపిరా, నువ్వేందో
ఏం చేస్తావు
చూపిస్తా, చూసావా చూసావా
చూపి, నువ్వు జరుగు, చూపిరా,
డాడీ? వద్దు డాడీ.
చూసావా
చూపిరా,
ఏంది
చూసావా?
చూపి, నువ్వు జరుగు,
జరుగు మరి ఏంది జరుగు.
అని జరగాలి.
నువ్వు జరుగు, నువ్వు జరుగు, చూపి, నువ్వు జరుగు.
ఇన్ని రోజులు సైలెంట్ ఉన్నా అయిపోయింది.
ఏంద్రా ఏం చూపిస్తావు?
ఏమైంది అంకుల్?
ఏం చూపిస్తావురా నువ్వు?
ఏమైంది చెప్పండి, ఏమైంది? జరుగు, ఏమైంది?
ఏం చూపిస్తావు బే?
కత్తాలు పడకు, నేను చెప్తున్నాను.
చెయ్యలేదు
ఏం ఎవరిని పిలుస్తావురా?
నువ్వు దూరం
పిలవలేకనా? అరే ఎవరా నువ్వు?
ఎవరిని పిలుస్తావు?
అరే నువ్వెవర్రా భయ్, నువ్వెవర్రా?
వద్దే, ఎవరా నువ్వు?
ఫ్రెండ్ తో మాట్లాడితే
ఆయన మీదకి ఎందుకు వస్తున్నావు బే నువ్వు?
ఎవరు నువ్వు?
నీకేమైతుందిరా?
ఎవరా నువ్వు?
ఆయన మీదకి ఎందుకు వస్తున్నావు?
నువ్వెవర్రా?
ఆయన మీదకి ఎందుకు వస్తున్నావు?
ఇప్పుడు ఏమైంది? మీలోదా?
అవునరా భయ్, ఫ్రెండ్ తో మాట్లాడితే
ఇంట్లోడా?
ఓడ్రా ఆడు
మీ ఇంట్లోడా?
నీకేమైతుంది?
అరే ఫ్రెండ్ అని నేను చెప్తుంటే
ఏం దోస్తు?
దోస్తారాడు, నీ
అర్థమవుతుందా
నేను
లెక్క పార్కుల
నీకు?
దోస్తు కాదా?
నీ లెక్క పార్కులలో పోలేరా రే?
పండు తిప్పలే, పార్కుల పండు తిప్పలే.
ఇప్పుడు ఏం చేస్తాను అంకుల్ చెప్పండి?
ఏం నువ్వేం చేస్తావు?
చూసారా?
చూపిరా, ఏం చూపిస్తావు?
ఆడోడు ఈడో అని మాట్లాడుతున్నావు.
దూరం ఉండి దూరం ఉండి
చూపిరా, ఏం చూపిస్తావు?
అయిపోయిందా? ఎన్ని రోజుల ప్రేమ మొత్తం పోయిందా?
ఏం ప్రేమ?
ప్రేమ
ప్రేమేంది బే?
మరి ఏంది ఇది?
ప్రేమనా?
ఏంది మరి?
ఒకసారి అద్దంలో ముఖం ముఖం చూసుకో, అద్దంలో ప్రేమనా?
మీరు చూసుకోండి అద్దంలో ముఖం, మీ కూతురు ఎట్లుందో చూసుకో ఫస్ట్.
నీ మొ ఏ నా బిడ్డ గురించి
నువ్వే
మరి
మాట్లాడే చంపుతా నేను చెప్తున్నా.
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని
మా ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది మరి.
నా బిడ్డ
అన్నీ కాదు, ఈరోజు ఏదో ఒకటి మంచిగా ఫైనల్ చేస్తా.
ఏం చేస్తావు చేసుకోరా నువ్వు.
చేతులు చూపియకు, చేతులు
అరే నువ్వేం చేస్తావు చేసుకో, ఏం
ఏం చేస్తావు చేస్తా,
చూపియకు.
చేస్తావు చేసుకో నువ్వు.
ఏం చేస్తావు కాదు, ఉండదు ఆగు,
చూ పిలు పిలు.
ఏం చేస్తావు?
పిలిచేది కాదు, చూపిస్తా ఏం చేయాలో.
ఏంద్రా ఏం
ఏం చేస్తావు?
మీరు ఏమనుకుంటారు కదా, సరే ఆగు
చూపిస్తావురా నువ్వు?
ఏం చేస్తావు?
చూపి, ఏం చూపిస్తావు చూపి,
ఆగు
ఎవరికి చేస్తున్నావు?
చూపి. ఏ ఉండి చేయని, ఎవరు చేస్తాడో చేయని, ఉండు నువ్వు,
ఆ ఊరికనే చేస్తా, నీకు ఎందుకు నీకు ఎందుకు?
నా ఇజ్జత్ అంతా తీస్తావా ఇప్పుడు?
తిరుగు తిరుగు
నువ్వు ఉండు,
నా ఇజ్జత్ తీయనికేనా?
తిరుగు, ఇంకా తిరుగు అని మరి.
అరే భయ్, ఫ్రెండ్ తో కలిస్తే
అరే ఫ్రెండ్ అని చెప్తుంటే అర్థమవుతుందా నీకు?
అరే నా పిచ్చోనా నేను?
తప్పేమంది?
తిరుగు.
ఏం పిచ్చోనివి? పిచ్చోనే మళ్ళా నువ్వు.
నువ్వు తప్పుగా అనుకుంటున్నావు.
ఫ్రెండ్ తో కలిసి మాట్లాడినా కానీ పిచ్చోని
మీ డాడీ రెండు మూడు రోజులు
నువ్వు ఉండు ఇక్కడ రా,
లెక్కనే చేస్తున్నావు.
నేను ఖాళీ కనిపిస్తే కొట్టినాను మీ డాడీ.
నువ్వు ఇక్కడ రామ్మా, పోరా రే, చేసుకో, ఏం చేసుకుంటావు చేసుకో.
ఏ హలో అన్న, నేను ఏదో ఒకటి చేస్తాను ఇప్పుడు ఈమెని.
రా భయ్.
వీళ్ళ డాడీ వచ్చినా ఎవరు వచ్చినా ఇల్లు ఇప్పుడు నేను. అరే వేరొంత ఉందానా ఇప్పుడు ఈడ? వాళ్ళ డాడీ ఇప్పుడు ఏమంటలేడు
ఏయ్
వేరే
ఇంటికా.
ఉండు గుండు బే, నిలబడి
ఏంది అంకుల్, ఏంది ఏంది?
మాట్లాడకు, పిచ్చిగా మాట్లాడకు.
మాట్లాడుతుందాడా?
నువ్వు
ఓ
నిలబడి
వేరేతో ఉన్నా అంటే
అన్నా నువ్వు రానా, నువ్వు ఫస్ట్ ఇక్కడ.
మాట్లాడుతుంది, ఉండు గిండు ఏంద్రా?
రమ్మన్ మళ్ళా.
అరే వాళ్ళ ఇంటి దగ్గర దానా నువ్వు ఫస్ట్, వాళ్ళ ఇంటి దగ్గర దా.
పిలు పిలు పిలురా భయ్, పిలు
పిలుస్తారా?
ఇంతేనా నీది?
పిలు
నీదింతే
ఇంతేనా నీది?
పిలు.
నీదింతే, ఆగు రాని.
నీది ఇంతే కదా, అర్థమైంది నీది.
మనకు
నువ్వు
భయ్ నువ్వు
అర్థమవుతుందా?
నువ్వు
వేరోడు గీరోడు అనకు, ఫ్రెండ్ ఫ్రెండే నేను, నువ్వు ఫ్రెండ్, నువ్వు
అరే ఎవరు రాబే నువ్వు, నువ్వు మాట్లాడక రాబే. ఓ
ఏ
మాట్లాడే కరెక్ట్ మాట్లాడు, కరెక్ట్ మాట్లాడు భయ్, నువ్వు
ఎవరు నువ్వు, ఎవరు నువ్వు, ఎవరు?
మీది
మాట్లాడేది కరెక్ట్
ఏమైంది
వస్తున్నావు నువ్వు?
మాట్లాడు,
అంకుల్, ఏమైంది అంకుల్?
మీదికి వస్తున్నావు నువ్వు మీది
ఇప్పటి నుంచి నేను ఇప్పటిదాకా చేయలే అంకుల్.
మంచిగా మాట్లాడు. నువ్వు వాడు వీడు అంటే ఫ్రెండ్తో
మనం కొట్టేసి నేను చెప్తున్నా, దూరం ఉండు,
నువ్వు నువ్వు
కలవదా?
దగ్గర రాకుని,
దూరం ఉండి మాట్లాడు.
ఫ్రెండ్ని
నువ్వు
దగ్గరికి రాకుని.
కలవదా?
దూరం ఉండిపోయి నువ్వు ఫస్ట్ దూరం ఉండి మాట్లాడు.
ఎందుకు దూరం ఉంటా నేను? నేను రాను, నేను దగ్గరకు రాను.
నువ్వు రానే రావద్దు అసలు.
ఆ ఫ్రెండ్ని కలవరా?
అరే నువ్వు సైలెంట్ మాట్లాడక, కొట్టేస్తా నేను, కొట్టేస్తా నేను, కొట్టేస్తా నేను చెప్తున్నా, కొట్టేస్తా చెప్తున్నా నేను.
ఏం సైలెంట్ నువ్వు? నన్నేగా పాయింట్అవుట్ చేస్తుంది, ఎందుకు సైలెంట్ ఉంటా? ఏం కొడతావు మళ్ళా? కొట్టు మళ్ళా.
నేను కనిపించుకున్నా మర్చిపోయినా ఆ రోజు
నన్ను పాయింట్అవుట్ ఎందుకు చేస్తున్నావు?
కూడా కొట్టినారు కదా.
ఎందుకు అందుకే తిరుగుతున్నావా? అందుకే తిరుగుతున్నావు.
ఏడా తిరిగింది బే?
ఏ తిరిగింది గిరిగింది అనవాకు నువ్వు, తిరిగింది గిరిగింది అనకు.
ఇంటికాడ నిలబడి మాట్లాడితే అపార్థం చేసుకునేట్టు అని అవులా నేను?
ఇక్కడ
ఏ చేది అన్నికలు చేది
చెయ్యి తీయు నువ్వు ఫస్ట్,
ఆగ, ఎందుకు మీకు రా అని చెప్పి
చేది
చెయ్యి తీయు.
ఆగా అంకుల్, ఆగను అంకుల్.
ఏమైంది ఏమైంది
ఏమైంది అంకుల్, ఏమైంది?
ఏమైంది
ఆయన ఎందుకు కొడుతున్నావు?
ఆడు వచ్చిన
ఏమైంది చెప్పు.
నువ్వు ఆయన ఎందుకు కొడుతున్నావు?
కొట్టేస్తాను జరు, ఆడు వచ్చిన చంపేస్తాను,
ఆయన ఎందుకు కొడుతున్నాడు?
సరే సరే సరే, చంపు మళ్ళా,
ఆయన చంపేస్తాను. చేయి అని చెప్పిన, చేయి అని చెప్పిన,
ఎవరు వస్తురో రాని,
చంపు మళ్ళా,
చేయి. నువ్వు ఇప్పుడు కూడా ఆపకు,
ఎవరు వస్తురో రాని, ఎవరు
చెప్తున్నా నేను.
చంపు మళ్ళా.
వస్తురో రాని మాట్లాడదాం.
నువ్వు ఇప్పుడు కూడా
Few minutes later.
నీకోసం అందుకోసం.
దెబ్బలే తింటారు మళ్ళీ, ఏడ ఏం తింటారు?
అరే ఏందన్నా ఇది?
ఏమైంది మళ్ళా?
ఓడా నాయుడు, ఓవరీడు, ఓడా నాయుడు, ఏందన్నా
అరే ఏమైంది రా భయ్, నువ్వే ఉండరా భయ్,
ఏ అరే
పిచ్చోనా నేను అన్నా? ఓడా నాయుడు చెప్పు.
నువ్వే ఉండరా భయ్.
నువ్వు చూసావా?
అరే
అంతా తిరుగుతుంది.
నువ్వు చూసినావా
ఇక ఇక కనిపించిన వాళ్ళ డాడీ చెప్తే వాళ్ళు నన్ను అంటుండు.
అరే తిరుగుతుంది తిరుగుతుంది అని
ఏమైంది?
చెప్పనా?
మాట్లాడా భయ్,
అని చంపేస్తాను
అడుగు వాడిని అడుగు.
మాట్లాడుకుంటూ కలిసి మాట్లాడుతుంటే
అన్నా, వాడిని చంపేస్తా చెప్పు, అర్థమైనా చెప్పరా?
ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి
వాడిని చంపేస్తా.
ఆగురా నువ్వు, అట్లా
వాడు
ఇంటికి వచ్చి
కాకు, ఆగు.
ఎవడన్నా అసలు?
ఎందుకు కొడుతున్నావు అట్లా?
ఆడెవడు
ఎందుకు కొడుతున్నావు?
ఫ్రెండ్ రా భయ్, ఫ్రెండ్
ఆడెవడు
బాయ్ బాయ్
ఫ్రెండ్ నీ లెక్క నేను పార్క్ లో
ఆడెవడు
ఇంటికి వచ్చి ఇష్టం
దొరకలే.
ఆడెవడు ఆడెవడు
వచ్చినట్టు మాట్లాడి తీసుకొని వచ్చి రాగానే నేను అడిగిన, నేను నిన్ననైతే చెప్పిన, అరే నా నా బిడ్డను వీడియోలు తీయడానికి నేను యాక్సెప్ట్ చేస్తా, ఫ్రెండ్షిప్ రా భయ్ తప్పులేదు అని మీకు కూడా ప్రాంక్ చేసి
ఓవర్
ఇప్పుడు మళ్ళీ
చూపించిన.
ఈయన ఓవర్
ఎట్లెట్లనో మాట్లాడుతున్నాడు.
ఆడెవడు?
ఆడు కాలేజ్ నుంచి
నా ఫ్రెండ్ అన్న
అరే
ఊరికించి వచ్చిందంటే దోస్తు
కాలేజ్ నుంచి వచ్చిండు.
ఏం మీరు ఫ్రెండ్ రా భయ్,
ఎందుకు ఆడా వాడు ఎవడా?
మాట్లాడితే ఈయనకేం ఈయనకెందుకు మండుతున్నది?
ఎందుకు ఎందుకు కలిసిరా అసలు?
అరే ఫ్రెండ్ భయ్,
ఇంటికి పోయి మా
ఎవర్రా భయ్ నువ్వు?
ఫ్రెండ్ ఫ్రెండ్
ఎందుకు కలిసిరా
మండుతుంది.
కాలేజ్ ఫ్రెండ్, కాలేజ్ లో ఫ్రెండ్స్ ఉన్నారా అన్న?
ఇంటికి మనకేదో మంచి మంచి మాటలు మాట్లాడు.
అరే మరి మొన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా.
ఇంట్లో తీసుకో పెట్టుకో వచ్చాను, ఇంట్లో తీసుకో పెట్టుకో.
అరే ఆగురా, ఆగు.
అరే మేమేం తప్పు చేయలే, నువ్వు మాట్లాడనీకి.
మొన్న పెద్ద మనిషి కాదే,
చెప్పలే
నువ్వు చేతులు
చేది చక్కగా మాట్లాడు,
పెద్ద పెద్ద ఆగు, పెద్ద పెద్ద మాటలు
చూపించకన్నా, చేతులు
నిలబడి మాట్లాడు, నిలబడి
మాట్లాడినావా నిన్న? అయింది, అర్థమైతలేదు.
ఎందుకు చూపిస్తున్నారు మీరు?
వర్రుతే కాదు, వీడు కావాలని పెంచుకుంటుడు.
చేతులు ఎందుకు చూపిస్తున్నారు?
ఏ పెంచుకునేది ఏం లేదన్నా ఇప్పుడు లేదన్నా.
ఎవరు ఈయోడు
వాడవాడు
మరి ఏమైనా పద్ధత ఇప్పుడు?
ఏమైందిరా, నాకు అర్థమైతలేదు.
వాడు ఎవడన్నా అడుగు.
ఏమైంది ఏమైంది
నేను ఫ్రెండ్ రా భయ్, ఫ్రెండ్.
మరి కదా అంకుల్, కళ్ళతో చూడలే ఇప్పుడాక పట్టుకొచ్చినా
ఏంద్రా నిలబడి మాట్లాడితే తప్పేముందిరా? అందులో
అవా నాను నిన్న ఆగో మాట చెప్తా, అయినా కొట్టినావు కదా అంకుల్, మళ్ళీ అయినా ఎవరు?
కాలేజీలో చదువుకుంటే మాట్లాడితే తప్పేముందని మీ
తప్పేముందా?
ఏమైంది?
చూపిస్తా.
అరే
అరే అరే
అరే ఆపకనా జరుగు, నువ్వు ఆప. నీ కూతురు జరుగు వస్తే?
అరే దోస్త్ అనే మాట్లాడుతుంది అంతనే
ఏం చూస్తానా? జరగానా అంకుల్? మీరు జరగమని జరుగు,
ఏమైంది
మధ్యలో రాకను
చెప్తున్నా, చంపేస్తా మరి.
నువ్వు ఆమె జరగమన్నా, ఆమె
అరే నువ్వు ఆయన ఎవరు?
వాడిని నిలబడి మాట్లాడమన్నాను ఫస్ట్.
నువ్వు ఈయన మీద ఎందుకు సీరియస్ అవుతుంది?
అన్న, మా ఫ్రెండ్ అన్న మాట్లాడుతున్న
అన్న చెప్పేది నేను, నేను వాళ్ళ ఫ్రెండ్,
అరే మీరే అన్నారు కదా
కాలేజ్
కాలేజ్ ఫ్రెండ్, just meet
భయ్ అన్న
అన్నా
అవ్వడానికి వచ్చిన.
దోస్తాను అంటే నేను అర్థం చేసుకొని ఉన్నానా
నేను ఆడ ఈడ ఏం
కనిపించకని చెప్పాను,
లేదా?
దొరకలే, వాళ్ళ ఇంటి పక్కన గల్లీలోనే వచ్చి మాట్లాడుతున్నా, అర్థమైందా?
వాణి కనిపించకని చెప్పానా, వాణి కనిపించకని చెప్పాను, వాణి
పార్క్లో ఏం దొరకలే నేను, దానికి ఆడంతా రియాక్ట్ అవుతుండు.
ఎవరు ఈయన? ఏమవుతాడు?
మా ఫ్రెండ్ అన్న
వాణి కనిపించ నాకు అవసరమే లేదా?
ఫ్రెండ్ అంటావు కదా మళ్ళా
ఓవర్ ఫ్రెండ్
అన్నా ఫ్రెండ్ అన్నా ఫ్రెండ్
నోట్స్ కోసం వచ్చిండు అయ్యా అని నీకెందుకు?
ఎప్పుడు లేని ఫ్రెండ్స్ ఇప్పుడు ఎక్కడ నాకే ఇదా ఇదేనా?
ఇప్పుడు మస్తు నేర్పుతున్నావు చూడు, మస్తు
మన ఇట్లా చేసి ఇట్లానే ఉంటది.
ఇట్రాను.
చూసుకో మీ కూతురు ఎట్లా పెడుతున్నా చూసుకో.
నేర్పు, ఇట్లనే మాట్లాడు
అరే నా కూతురు ఎట్లా పెంచినా నాకు తెలుసు, నువ్వు ఎక్కువ మాట్లాడక చెప్తున్నా.
ఏంది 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 కొట్టలేక కాదు, నువ్వే
తెలుసు. ఇప్పుడు మరి వాని మీద అంత ఎగిరినప్పుడు మరి
అరే మీరెందుకు రా భయ్, మీకేం అవసరం?
కొట్టేస్తున్నా.
మీ లెక్క పార్కు పోయిండారా?
అరే పిచ్చోళ్ళక ఏం కావాలి?
పార్కు పోయి బ్లర్ వీడియోలు పెట్టిరా?
కావాలా నాకు? ఆమె కావాలా?
ఎవరు కావాలా?
ఆమె కావాలా?
బ్లర్ వీడియోలు పెట్టిరా?
ఆమె కావాలి నాకు అంతే.
ఎవడిస్తా ఏం కావాలా బే? వస్తువా కావాలా కావాలంటున్నావు?
మరి ఏంది ఏమైంది అంకుల్?
బాయ్ సంలాంచుకో మీవని.
చాలా ఎక్కువ
నీ
బాయ్ కాదు, బాయ్ కూడా నేను
చేస్తున్నావు.
ముఖం నీ నీ ముఖం చూసి నీ ముఖం చూసి గమ్మునుకున్నా నేను.
కూడా ఎవరికి బాయ్ కూడా నేను బాయ్ కూడా కొట్టేస్తారు పిచ్చి లేచినాక.
ముఖం చేసుడు కాదు బాబాయ్. మరి ఇప్పుడు ఈమె చేస్తే ఇప్పుడు ఏమనవా మరి?
అరే ఏంది
అరే ఏం చేసిందిరా తప్పు?
నువ్వు మధ్యలో మాట్లాడకన్నా,
ఏం
ఏం
ఇప్పుడు వాడిని వానికేమి ఏమంటలేవు, వీనికి నిన్ను ఎంత ఆరం కొట్టినావు మరి?
కొట్టుడు తప్పు
నీకు
ఎంతవరకు కరెక్ట్?
కదా మళ్ళీ అట్లా చేసి
తెలియకుండా చెప్పినా మాట్లాడకు, నీకు
అరే కొట్టుడు
నీకేం
తెలుసా?
తప్ప ఏం ఆడు ఏం
తెలుసు?
నువ్వు చూసావు,
నీకేం తెలుసు?
మాట్లాడుతున్నాడు?
ఈమె వేసింది సరిపోలేదా మాకు?
నీకు తెలుసా ఈడ ఏమైతుందో? నీకు అరే
నేను వేసింది సరిపోలే.
అన్నా జరగండి అన్నా, మా ఫ్రెండ్
మీరెవరు?
ఎందుకు
నువ్వెవరు?
మీరెవరు?
అయిపోయింది నా మాట్లాడి కథం అయిపోయింది, వెళ్ళిపోవాలా?
మీ కూతురిని మంచి పెట్టుకో ఫస్ట్, మీ కూతురిని మంచి పెట్టుకో, మీ కూతురిని మంచి పెట్టుకో.
నీకెందుకు బే, నీకెందుకు? ఇంకా మంచి ఎక్కువ మాట్లాడకు.
చేయి లేపి మాట్లాడకు, ఎందుకు చేయలేపుతున్నావు?
ఏమైంది ఏమైంది?
చెయ్యి
అరే ఏందన్నా మరి ఇది?
రెండు రోజుల నుంచి కొట్టే తంగ్ తంగ్ చేస్తుండు.
ఏం నువ్వు తంతం చేయలే, నేను తంతం చేయలేను.
మర్యాద ఉండరు. అరే ఇంద్రా తంగు నువ్వు చేసినావు ఫస్ట్ శుద్ధ పూస పనులని.
ఏం తంగు ఎవరు చేసిన? అవును సుధ పని చేసిన మరి
అన్నా
శుద్ధ పూస
అరే ఆమె నీ మీదనే రివర్స్ అవుతుంది కదరా, నువ్వు ఏం చేస్తున్నావు?
మేము మీరు మీరు శుద్ధ పూసలు, మేము మేము గలీజ్ గాలం. మేము గలీజ్ గాలం.
అవు కదా, ఫస్ట్ వాడు
అవు కనిపిస్తుంది. అరే నీకు తెలియదు.
ఇదేనా?
వాడు పిలవంగానే ఉరికి రావద్దు, ఏం చేస్తున్నావురా అని చెప్పి ఆల్రెడీ ఆయన రెండు సార్లు చెప్పిండు.
అవు మేము గలీజ్ గాలం, మీరు మంచోళ్ళు.
నీ నీ ముంగట చెప్పిండు
మరి నీకు నమ్మకం లేదా? మరి ఎవడో చెప్తే,
వాడెవడు?
ఎవడు వాడు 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 ఏం చెప్పిండు అడుగు.
మీ కూతురు చెప్తే నువ్వు ఎట్లా వస్తావు మరి? మీ కూతురు మీ నమ్మకం లేదా నీకు? వాడు చెప్తే నమ్ముతావు మరి?
ఇంటికి వచ్చి
తీసుకొని వచ్చిండు.
మరి నువ్వు చేసే పనికి వస్తారు మరి.
వాడెవడు అడగండి.
ఎక్కువ మాట్లాడకు, చంప
ఎన్ని రోజులు
నువ్వు ఎక్కువ మా చేయి లేపి
వలుగుతా చెప్తున్నా.
ఏయ్
మాట్లాడకు అన్నా, చేయి లేపి మాట్లాడు మనకు
ఎన్ని రోజుల నుంచి నీ ఫ్రెండ్ నేను ఆగు.
మర్యాద ఇస్తున్నా,
చెప్తున్నా.
ఎన్ని
మర్యాద తీసుకోరి,
అవు
రోజుల నుంచి నేను నీ ఫ్రెండ్.
మర్యాద. అరే ఊకున్నా ఊకున్నా కొద్ది ఉరుకులాడుతున్నా, నిన్ను కూడా కొడతా
ఇప్పుడు ఏమో మా వాళ్ళు ఎట్లా కొడుతున్నావు నువ్వు? ఊరికి
అరే
నిన్ను కూడా.
చేయి లేపకు. రెస్పెక్ట్ ఇచ్చిన కొద్దీ రెస్పెక్ట్ ఇచ్చిన కొద్దీ పెద్ద పెద్ద రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇస్తే అవుతుండ అన్న.
ఏం కాదు, ఏం ఆడవాడు. ఎందుకు వస్తారా మీరు? మీకేం అవసరం?
ఎందుకు అసలు నీకేం అవసరం అని నిన్న మా కొట్టనికే?
మళ్ళా మీ కూతురు కోసం బిడ్డ జోలికి వస్తావు, నా బిడ్డ జోలికి వస్తావు అని విడిచిపెట్టా.
ఎంత కొట్టినావు? ఎంత కొట్టినావు? ఎవరు వస్తారు మీ జోలికి?
అరే
అరే
ఏం అవసరం?
ఏందిరా
చూడన్నా, పెద్దోడు పెద్దోడు రెస్పెక్ట్
ఏం అవసరం?
చేయి
ఇస్తున్న కొద్దీ ఏంది ఏంది పెద్దోళ్ళని రెస్పెక్ట్ ఇస్తున్నా, అది ఉంచుకుంటలే నువ్వు.
ఏం అవసరం రా? ఏం అవసరం నీకు? ఎందుకు వస్తారు నా జోలికి? ఎందుకు వస్తారు?
మీ పిల్లకి చెప్పుకో, మా వాడిని కొట్టుడు కాదు, అర్థమవుతుందా?
అది అంటే
ఇలా మాట్లాడరా.
మెల్లగా మాట్లాడతానని ఇంకా ఆయనతోని.
అన్న ఇంకా మెల్లగా మాట్లాడుతుంటే నువ్వు.
మళ్ళీ ఎందుకు వచ్చిండు నా ఇంటికాడికి?
వీనికొక మాట, వీనికొక లెక్క, వానికో లెక్క.
అరే నా ఇంటికాడికి ఎందుకు వచ్చిండు అడగాని
ఎవడు ఇంటికాడికి
నేను ఒకటి చెప్తున్నా,
ఎందుకు వచ్చిండు?
వచ్చిండా?
వాడే వచ్చిండు ఇప్పుడు మళ్ళా.
నీ పాప కోసం వచ్చినా, నీ పాప కోసం వచ్చినా,
అరే నువ్వు నడ్రా,
ఎందుకు వస్తావు?
అవసరం లేదు.
నడు.
నీ పాప కోసం
వాడక
చెప్తున్నా.
బంద్ చేయమని, నోరు బంద్ చేయమన్నా, నోరు బంద్ చేయమన్నా,
అరే ఆగురా, నువ్వు ఆగురా, ఆగన్నా, నువ్వు
ఎవరినా
నోరు బంద్ చేయమన్నా.
ఆగు.
ఒర్రకు ఒర్రకు.
ఏయ్ మీరెందుకు మాట్లాడుతున్నా? పెద్ద మనిషిని తీసుకొచ్చారు
ఇగో
పెద్ద మనిషిని తీసుకొచ్చుడు కాదు, వానుకో లెక్క వినుకో లెక్కనా?
మాట్లాడతాడు ఆయన. ఏం లెక్క?
అరే ఫ్రెండ్ అని చెప్తుంటే అర్థమైతే నీకు?
వాడి లెక్క వాడి లెక్క పార్కులకు పోయిండా?
ఫ్రెండ్ కాదా
నువ్వు ఎక్కువ చేయకు, ఆనే వేరు నీ
వాడి లెక్క పార్కులకు తీసుకొని పోయి బ్లర్ వీడియోలు పెట్టిండాడు వాడు.
ఎవడు? మరి ఇప్పుడు నువ్వు వీడు చెప్పంగానే నీ పిల్ల
వాడు వచ్చిన
అరే
మీద మీకు
మాట్లాడుతుండ్రా భయ్.
అరే అరే ఒక మాట చెప్తా ఇను, మనం చేసింది తప్పు, మనం వీడియో పెట్టినాం, అర్థమైందా?
నమ్మకం ఉంది కదా. అరే ఆగన్నా, అవ్వనా తప్పు. అవు ఇప్పుడు
నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకు కొరుకుతున్నావు?
దాని ఏదో రెచ్చ
అట్లా అడుగు, మెల్లగా అడుగు, మెల్లగా అడుగు.
ఎంత కొట్టిర్రు బా చెప్పు బాబాయ్.
నేను చేసిన తప్పు ఏంటంటే ఆయన ముఖం చూసి ఇడిచిపెట్టుడు.
చేతులు చూపియాకండి,
ఇచ్చిపెట్టినామా?
ఫస్ట్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే
చేతులు చూపిస్తలేము,
చూపియాకు, చేతులు
కరెక్ట్ ఉంటుండే.
నేను ఇట్లా చెప్తున్నాం ఇట్లా చెప్తున్నాం.
చూపియాకు, అవసరం లేదు, చూపియాకు, దూరం ఉండి మాట్లాడు,
నువ్వు చూపియకు, నువ్వు కూడా
మాట్లాడకని చెప్పినా.
దూరం ఉండి మాట్లాడు,
చూపియకు, నువ్వు కూడా
అమ్మా నువ్వు ఇగో
దూరం ఉండి మాట్లాడు.
చూపియకు, ఒర్లకు.
పెద్ద చిన్న నువ్వు చూడు, నువ్వు అట్లా మాట్లాడద్దు.
నువ్వు ఉండు, నువ్వు ఉండు.
మా డాడీతో కూడా అట్లనే మాట్లాడుతున్నావు కదా మళ్ళా.
అరే నువ్వు నార్మల్గా మాట్లాడు.
అన్నా నేను మంచిగా చెప్తున్నా, అప్పటి నుంచి వింటున్నాడు, అందరు
ఏం చెప్తున్నావు రా? చిల్లర
అయిపోయింది.
ఎగురుతున్నాడు
మాట్లాడుతున్నావు,
ఉన్న రెస్పెక్ట్ కూడా
ఎగురుతున్నాడు.
ఒర్రుకుంటా మాట్లాడుతున్నావు.
పోగొట్టుకుర్రు, ఉన్న రెస్పెక్ట్ కూడా
మీరు ఎక్స్పెక్ట్
బాడుకో.
పోగొట్టుకుర్రు.
ఒడగొట్టుకున్నాం అయిపోయింది, నిన్నటికే
అయిపోయింది.
అరే నీ
అయిపోయింది.
చేతులు చూపియాకన్నా,
రెస్పెక్ట్ అవని కావాలా బే?
అరే మరి ఎవరిని
మీ డాడీకి చెప్పుకో ఫస్ట్,
నీ రెస్పెక్ట్ అవని కావాలరా?
మనం అంటావా పెంపకమని?
చేతులు చూపియాకు,
నీ రెస్పెక్ట్ అవని
పెంపకం
మంచిగా ఉందని
కావాలా?
ఏడిపోయింది? ఏడిపోయింది పెంపకం?
చెప్తున్నా, మంచిగా ఉందని చెప్తున్నా.
అరే నా పెంపకం మీద ఇప్పటికి కూడా నమ్మకం ఉంది.
ఏడిపోయింది? అదే
నీ లెక్క నీ లెక్క ఇట్లా
ఏ ఆగురు, ఎందుకు కొరుకుతారు?
మరి ఏందన్నా మరి
ఏ నువ్వెందుకు బే?
అరే ఆయన ఏందన్నా ఎగురుడు?
నీకెందుకు అసలు రానికి?
ఏమైందన్నా? ఏమైంది?
అవును అరే ఆగానా, అరే ఆగానా, ఒక్క నిమిషం అడిగితే
నిన్న కూడా చెప్పిండు మీ అన్న రావద్దని.
అరే అసలు అరే నువ్వు ఎవర్రా?
సమాధానం చెప్పు. ఒక్క నిమిషం ఆగా అన్న, ఒక్క నిమిషం.
అన్న నేను వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్ అన్న, కలిస్తే తప్పు వాళ్ళ
ఆ ఫ్రెండ్ అన్నప్పుడు
ఏమైందిరా వస్తే ఏమైంది?
ఇంటి దగ్గరనే కలిసిన నేను పార్క్ లో కలిసిన
ఇప్పుడు నన్ను కూడా ఫ్రెండ్ అంటే మళ్ళీ ఏమైంది? మళ్ళీ మనకి ఏమైంది? అంకుల్కి ఏమైంది? ఫ్రెండ్ అనే అయిపోయింది కదా.
వాడు అన్నది కరెక్టే. వాని లెక్క వీడు వీడియోలు తీసి బ్లర్ పెట్టిండా?
ఆ వీడియోలు పెట్టిన వాడు.
మరి నిన్న ఏమైనా చేసినా నేను ఏమైనా పిలిచిందా వచ్చిందా ఫోన్?
పెట్టిండా? పెట్టిండా?
అరే మన వల్ల వాళ్ళ చుట్టాలు ఫోన్ చేసిరంట కదరా.
అరే నేను నీకు ప్రాంక్ అని కూడా చెప్పినా, నేను యాక్సెప్ట్ చేస్తున్నా, నా బిడ్డకి ఇంట్రెస్ట్ ఉంది పంపిస్తా అని చెప్పిన.
సరే సరే మీకు
దాన్ని వదిలేసి మళ్ళీ చిల్లర లెక్కలు చేస్తున్నాడు
సరే సరే అంత మాట
ఏం
వీడికి వచ్చి.
అంటున్నావా? అరే ఆగురా ఆగు,
చిల్లర అంకుల్, మీరు చిల్లర లెక్కలు చేస్తారు.
ఏ ఒర్రకబే చిల్లరగా.
అంత మాట అంటున్నావు కదా. మరి వాడు చెప్తే మీ పిల్ల ఈడ ఉందంటే నీకెట్లా నమ్మబుద్ధి? నీ పిల్ల మీద నీకు నమ్మకం లేదా?
వాడు ఇంటికాడ గేట్ బయటకు వచ్చి కుక్కలే కొరుతున్నాడు
కుక్క ఇన్ని రోజుల నుంచి
వరుతా మరి నీ పిల్ల మీద నీకు
మరి.
నువ్వు నా
నమ్మకం లేదా?
అరే నాకు నమ్మకం ఉండే
కుక్క లేక
మరి నమ్మకం ఉంటే మరి మరి మళ్ళీ వీడిని ఎందుకు కొడుతున్నావు?
ఆమె ముంగటనే చెప్తాను వచ్చిన, మళ్ళా కొడతా మరి.
మరి వానికి అడుగు, ఏమైనా ఉంటే వానికి అడుగు.
అరే
ఎట్లా పెట్టుకోవాలి, పిల్లలతో ఎట్లా మాట్లాడాలి తెలివా నీకు? ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాం నీకు, ఇంత నన్ను ఉందా నీకు?
ఏమ్రా కుక్కలు కొడుతున్నావు బాడకో చెప్తే అర్థం కాదా నీకు?
అరే అలా ఏమైందన్నా, ఇట్లా చేసేస్తున్నావు ఏందన్నా?
ఏందన్నా ఏంది
ఏం
ఏ నువ్వు
అరే అరే
మాట్లాడిక
నువ్వు ఏం
ఆయన కొడుతుండే నువ్వు ఇంకా అదే తున్నావు ఏందిరా? లైట్ తీసుకోరా భయ్, నువ్వు ఏం చేస్తున్నావు?
అరే ఏందన్నా మరి? అరే మన కొట్టనికి రాక పెద్దోళ్ళని రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఆడ ఉంచుకోవాలి కదా ఇంతనన్నా.
పోనీ కరెక్టే కరెక్టే.
మాట్లాడే పద్ధతి తెలుసుకొని మాట్లాడు ఫస్ట్.
పద్ధతి నీకుండాలి, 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 ఇంట్లో పెట్టుకుంటే ఉండాలి.
ఒర్రకు ఒర్రకు ఒర్రకు. వాడు రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోతున్నావు.
అన్న పోనీ, నేను మాట్లాడి పంపిస్తా.
ఆ ఏం
పోరి మీరు పోరి.
అన్నా వాడు ఓడనా?
మాట్లాడతాడు ఇంకా? ఆయన చెప్పిన మాట్లాడుతున్నావు.
వాడిని చంపేస్తానా? వాడిని ఓడనా? వాడు ఓడనా?
అరే ఆమె
నువ్వు ఓడా అంకుల్?
ఏయ్ నా ఇంటికాడికి నా ఇంటికాడికి వచ్చి నువ్వు కూడా
మీ కూతురే కదా, మీ కూతురు ఏమన్నా ఏమైంది? నువ్వు ఆపు మళ్ళీ
అరే నువ్వు ఆగురా, కొట్టిరు తిన్నారు చెప్పారు కదా, నీకేం అవసరం?
మరి చెప్పు. అదే ఆమెకు ఉండాలా?
ఎవరితోనని తిరగని, ఎవరితోనన్నా తిరగని, నీకేం అవసరం?
ఆమెకు ఉండాలా? ఇదేనా? ఇదేనా నాకు లాస్ట్ ఆన్సర్? ఇదేనా?
ఇగో మా ఇంట్లో ఒప్పుకొని పంపించినారు సరే అని, ఇప్పుడు నువ్వు ఇట్లా చేసావు అనుకో పంపిస్తారా రేపటి నుంచి?
మళ్ళీ నువ్వేం చేస్తున్నావు?
నువ్వు ఇట్రా,
అరే నా ఫ్రెండ్ అని చెప్తున్నా కదా,
ఏంది?
నువ్వు ఇట్రా,
ఎందుకు రాదు? రాదు
అరే నీకెందుకురా,
నువ్వు బే, నువ్వు
రాదు.
నీకెందుకు, నీకెందుకురా?
బాడకావు ఏంద్రా నువ్వు
బాడుకోని అంటారు అంకుల్. జరగా జరుగు, బాడుకోని అంటారు జరుగు.
నువ్వు మీది మీదికి రాకు.
బెల్ట్ గిల్ట్ ఏం పని కాదు, పట్టుకో పట్టుకో. ఆయన చెప్పండి చెప్పండి, ఏం చెప్పండి చెప్పండి.
ఆగు నువ్వు వాళ్ళ కూతుర్ని
ఏంది
ఏం
నువ్వు.
మరి?
చేస్తుర్రా మీరు?
ఏందన్నా ఇది?
అరే
నీకెందుకురా,
ఏమైంది అంకుల్?
అయినా ఎవరితోనైనా తిరగని రా బాయ్.
నీకెందుకురా బాడకావు? నా బిడ్డ ఎవరితో మాట్లాడితే నీకెందుకు? ఏం చేస్తాను నీకు?
పెంపకం అన్నావా?
ఓని బే, ఓ నేను
పెంపకం ఏడిపోయింది మరి? ఏడి ఏడిపోయింది?
ఆగరా నువ్వు తెరిచేపు రెండు నిమిషాలు ఆగు, రెండు నిమిషాలు ఆగు. ఆయనకు లేడు నమ్మకం,
తీస్తున్నావు.
అరే నువ్వు మాట్లాడు కదా పోయేసాడా.
వాళ్ళ పిల్ల మీద నీకేమైతుంది?
గమ్మునుండమంటే ఇంటలేడు కదన్నా, నుంచి చెప్తున్నా.
నీకేమైతుంది?
నువ్వు తీసుకోవో తీసుకోవో ఫస్ట్.
నీ మీద నీకు మీ డాడీకే నమ్మకం లేదు, మళ్ళీ
నువ్వు ఎక్కువ
నమ్మకం గురించి
అరే పోనీ వదిలేసే ఇంకోసారి. సరే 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 సరే
తెలుస్తుంది ఫస్ట్ డాడీ చెప్పుకో. అరే నీకు ఇంత దమాకుందా? వాడు ఎవరితో తిరగని ఏమని చేసుకో, నీకేమైతుంది?
అన్నా మీకుండాలన్నా, మీరైనా తెచ్చుకొని ఆయన
తప్పు అయినది కాదా? ఏంది తప్పు? ఏంది తప్పు?
అరే
వీడియో కోసం
వీడియో కోసం వచ్చినందుకు అందరితోని
ఏం వీడియో రా?
ఏం వీడియోరా?
వివిధ భారతి వాణిజ్య ప్రసార విభాగానికి స్వాగతం.
ఏం వీడియో? ఏ ఛానల్? ఏంది ఏం వీడియో?
ఏంది
అడుగు ఆమెనే.
నువ్వు ఉన్నదాని
వీడియో చేపించింది ఆమె, అందరు కలిసి నన్ను కొడతారా?
చక్కగా ఉండవా నువ్వు ఇంట్లో?
ఏం వీడియో? ఏంది నాకు?
వీడియో ఏంది అది చెప్పురు ఫస్ట్.
ఏందిరా
చేసే వీడియోనా ఇది? అన్న నాకు తెలియదా అన్న? నాకేం తెలుసు? ఏంది రోజు
నిజం చెప్పురా, మీరు ఇద్దరు కలిసి చేస్తున్నారు.
అరే నాకేం అవసరం అంకుల్?
మళ్ళీ ఏం పని పాటు ఉండదా?
ఎవరికి పని పాటు ఉండదు?
సార్ మీరు
రేయ్ సరా
ఎవరు చెప్పించారు వీడియో? ఎవరు చెప్పించారు అడగా నా ఫస్ట్.
అడుగు ఒకసారి.
అన్న
అరే ఆమెను అడుగా నన్ను.
నువ్వు అరే చెప్పు.
వీడియో కోసం
వీడియో కోసం
ఎవరి వీడియో?
ఏడుంది వీడియో? ఏడుంది వీడియో ఏడుంది?
కెమెరా పెట్టు, కెమెరా
ఆడేడ వీడియో ఉందా?
ఏ ఛానల్ రా?
ఆమెనే అడగా, వచ్చినందుకు ఇట్లా కొట్టిస్తావా నువ్వు కూడా?
ఏం చేస్తున్నావు అమ్మా చెప్పు.
అరే ఏందన్నా ఇది?
వారం రోజుల నుంచి ఎవ్వరికి తిండి చక్కగా లేదు, అందరితో పర్షాన్ పర్షాన్.
ఏందన్నా ఏంది
ఏం చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు నాకు అర్థమైతలేదు.
ఇప్పుడు ఎవరు చేస్తున్నా? అరే ఏ ఛానల్ రా?
ఏ ఛానల్ ఆమె అడుగు, ఏ ఛానల్?
అరే తెలివి లేదా నీకు?
ఎవరు చేపిస్తారు వీడియో? వీడియో ఎవరు చేపిస్తారు అదనే చెప్పు.
అరే కాలి పిలి ఇజ్జత్ తీస్తున్నావు.
ఏ ఛానల్?
వీడియో
వీడియో తీస్తుర్రు?
ఏడ తీస్తున్నా వీడియో?
ఏడుంది? ఆడేడుంది కెమెరా?
నువ్వు ఉన్నకాడు ఉంటాలేవు నువ్వు.
ఏం ఛానల్ రా చెప్పు.
ఏడ వీడియో?
ఏంది? ఏంది?
చేయడానికి వచ్చినా నాకు తెలియదు.
మరి
కెమెరా ఏది? అన్నా నువ్వు మజాక్ ఆడుతున్నావా ఏంది?
అరే మజాక్ నేను ఎందుకు ఆడతా భయ్, నాకు అర్థం కాదు.
మరి ఏందన్నా మరి ఇది?
ఏంది ఇది? అరే నేనెందుకు చేస్తా భయ్ సాబ్? నేను నిన్న రివీల్ అయినా కాలేదా?
నేనే చేపిస్తున్నా నువ్వు చేపిస్తున్నావా?
నేను చేపిస్తే చెప్పిన కదా.
అన్న, ఆమె వీడియో కోసం వచ్చింది. వీడియో
అరే వీడియో కోసం వచ్చిర్రు. కెమెరా ఏడ పెట్టిర్రు?
కెమెరా
అని తెలియదని చెప్తున్నా.
మరి ఏడ పెట్టిర్రు వాడు చెప్పు.
తెలియదు ఆడెట్లా యాక్ట్ చేసిండు?
ఏడుంది?
యాక్ట్ చేయడానికి వచ్చిండు.
కెమెరా ఏడుంది తెలియదా?
ఏం చేస్తుర్రు అన్న వీళ్ళు?
ఏడుంది ఈడ మెంటల్ దానా?
ఇదే వీడియో ఏం చేయొచ్చు అంటే మీ డాడీ మీద చేయొచ్చు.
అన్న వద్దన్నా, మొన్ననే మస్తు కొట్టిండు నన్ను. నార్మల్ గా ఫ్రెండ్స్ అంటే
ఇప్పుడు లాస్ట్ వీడియో ఏం చేసిండంటే, నాకు చెప్పేది, లాస్ట్ వీడియో ఏం చేసిండంటే వీళ్ళ డాడీ అందరినీ పరేషాన్ చేసిన టీం మొత్తం అన్నాను. ఇప్పుడు ఏం చేద్దాం అంటే టీంని మొత్తం మీ డాడీని అందరినీ పరేషాన్ చేయొచ్చు. ఏంటంటే
పరేషాన్ చేయడం పక్కన పెడితే నాకు దెబ్బలు పడతాయి ఇప్పుడు ఇట్లా చేస్తే.
చేయాలి, దెబ్బలు తినాలి కొన్ని కొన్ని వీడియోల కోసం. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను అనిల్కి పిలిపించి దూరం నుంచి మీ ఇద్దరికి చూపిస్తా. ఎవరన్నా కనిపిస్తున్నారు అక్కడ?
ఏ ఒక పిల్ల ఉంది, ఒక
ఫోన్లో చూడు. ఇప్పుడు చూడు,
కనిపిస్తలే.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు. ఇది ఎవరిది?
ఊడనాడు
ఏమో నాకేం తెలుసు, నేను చూసే నీకు చెప్పడం వచ్చా.
అరే ఆగనా, అరే నువ్వు అట్లా వెళ్ళకు. నువ్వేం చేస్తావు అనుకున్నప్పుడు పోయి వాళ్ళ డాడీ చెప్పు.
అన్న నన్ను చూసుకుంటూ నేను చూసుకుంటూ ఉండలేనా నేను అన్న ఆగనాను.
చూసుకుంటా కాదు, వాళ్ళ డాడీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండగా మా కూతురు అట్లాంటిది నువ్వేం మోసం అది చేసినావు ఇది చేసినావు కాబట్టి నువ్వేం చేస్తావు అంటే వాళ్ళ డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ డాడీని తీసుకొచ్చి దీన్ని చూపి పోతాను మళ్ళీ, లేకపోతే
వాళ్ళ డాడీకి ఉండాలి ఫస్ట్, వాళ్ళ డాడీ. ఇది మళ్ళీ వీడియో వీడియో ఉంటుంది ఇప్పుడు ఇది
ఉంటుంది కదా, నేను పోయి కావాలంటే కెమెరా పెడతా.
పెట్టాను కామా.
ఇదంతా కాదు, వాళ్ళ డాడీ తీసుకొచ్చి చూపి అంట. మీ డాడీ వస్తే నేను కొడతాడు తర్వాత తెలుసు.
వస్తాడు కొడతాడు.
ఆ తర్వాత అందరికీ తీసుకురమ్మంట, ఎందుకంటే మీ డాడీ డాడీని వేసుకోవాలి ఇప్పుడు అందరూ, ఎందుకంటే మీ డాడీ ఇప్పుడు ఎలా రియాక్టో చూడొచ్చు.
మా డాడీ అందరినీ మనం వేసుకోము, మా డాడీని మా డాడీ నన్ను వేసుకుంటాడు ఇప్పుడు వచ్చినాక.
సరే చూడొచ్చు, ఎవరిని ఎవరిని వేసుకుంటారో ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు.
అని మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి కుర్సీ మీద కూలగొట్టి.